హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సృష్టికర్త అయిన యేసుప్రభు వారు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు ఇస్తున్న వాగ్దానం యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నావో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. సో ఈరోజు వాగ్దానం కనుక చూసుకున్నట్లయితే ఏంటంటే మన పట్ల యేసుప్రభు వారి తలంపులు ఎంత ఎత్తుగా ఎంత గొప్పగా ఉంటాయంటే ఆకాశంలో భూమికి అంటే ఎంతగా ఎత్తుగా ఉంటాయో అంటే మనం ఆకాశానికి భూమికి చూసుకున్నట్లయితే చాలా డిస్టెన్స్, అండ్ మనం వెళ్తున్న కొద్దీ ఇంకా మనం వెళ్తూనే ఉంటాం ఆకాశంలోకి, స్పేస్లోకి. సో అలాగే ఇక్కడ ఏంటంటే మన పట్ల ఆయనకు అంత గొప్ప తలంపులు ఉన్నాయని యేసుప్రభు వారు తెలియజేస్తున్నారు. అంటే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే మన ఫ్యూచర్ గురించి కావచ్చు, లేకుంటే మన పిల్లల ఫ్యూచర్ గురించి కావచ్చు. సో మన వాళ్ళలో ఎవరికి ఎవరి గురించి అయినా కెరియర్ విషయం కానీ ఫ్యూచర్ గురించి కానీ ఇక్కడ ఏంటంటే మనకంటూ కొన్ని ఆలోచనలు ఉంటాయన్నమాట. నా కెరియర్ని నేను ఎలాగ ముందుకు తీసుకువెళ్ళాలి అనే దాని గురించి. అయితే మనం ఆ స్టెప్ వేసే ముందరగా మనం యేసుప్రభు వారిని అడగాలి, దేవా నా పట్ల మీ ఆలోచన ఏంటి, లేకుంటే నా పిల్లల పట్ల నా కుటుంబ సభ్యుల పట్ల మీ ఆలోచన ఏంటి, మీరు ఎలాగ మేము ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నారు అనే విధంగా యేసుప్రభు వారిని అడిగి మనం ఒక స్టెప్ ముందుకు వేస్తే ఇక్కడ ఏంటంటే మనం ఆయన చిత్తంలో ఆయన ఆలోచనలో మనం ఉంటాం కాబట్టి ఖచ్చితంగా అందులో సక్సెస్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ వాక్యం మీరు వింటున్నట్లయితే ఏంటంటే మీ గురించి కావచ్చు, మీ పిల్లల గురించి కావచ్చు, లేకుంటే మీ కుటుంబ సభ్యుల గురించి కావచ్చు, ఇక్కడ మీకు ఎలాంటి తలంపులైనా ఉండవచ్చు, అలా అందులో ఎలాంటి తప్పు లేదు. అయితే ఆ తలంపులను ఇంప్లిమెంట్ చేసే ముందరే యేసుప్రభు వారిని అడగండి, దేవా మీ చిత్తం ఏంటి అని. ఆయన చిత్త ప్రకారంగా నడిచినట్లయితే ఏంటంటే మీకు ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది. ప్రార్థించుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి, మాకు ఇంకొకసారి ప్రార్థించుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మీరు మా కొరకే చేసిన ప్రతి ఒక్క మేలుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈరోజు వాగ్దానంని బట్టి వందనాలు తండ్రి. ఆకాశంలో భూమికి అంటే ఎంత ఎత్తుగా ఉన్నావో మా పట్ల మీ తలంపులు, మా తలంపుల కంటే మీ తలంపులు, మా మార్గంల కంటే మీ మార్గంలో అంత ఎత్తుగా ఉన్నాయని మాకు తెలియజేసినందుకు వందనాలు తండ్రి. కావున ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరము కూడా మా తలంపులను మా మార్గంలను మేము ఇంప్లిమెంట్ చేసే ముందరగా మీరు ఏమనుకుంటున్నారో అది మేము తెలుసుకొని మీ చిత్త ప్రకారం నడుచుకొనుటకు మీ శక్తి సామర్థ్యాలను ఇవ్వండి. అలాగ తోడుండి నడిపించి మా పట్ల మీకు తలంపులు ఏవైతే ఉన్నాయో ఆ తలంపుల్లోనే మేము ఉండుటకు మీ చిత్త ప్రకారంగానే మేము నడుచుకొనుటకు సహాయం చేయండి. నజరేయుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.